Hello hi friends, welcome welcome to our live. ఎవరు లేరా లైవ్లో? Welcome welcome to our live. First you first like ఎవరు? అద్దాల మేడలున్నాయే, మేడంచు చీరలున్నాయే. ఆంజనేయులు గారు హాయ్ అండి, welcome to our live. బాగున్నారా ఆంజనేయులు గారు? ఎక్కడి నుండి? ఎక్కడి నుండి ఆంజనేయులు గారు? బాగున్నారా? లంచ్ చేసిర్రా? ఏం తిన్నారు సండే స్పెషల్?
భోజనం భోజనం అండి. మీ పేరేంటి? మా పేరు ఉమా అండి. ఎక్కడి నుండి? అద్దాల మేడలున్నాయే, ఏడంచు చీరలు. మంత్రాలయం ఉంచండి. మీరు ఎక్కడి నుండి అండి? మంత్రాలయం నుంచా మీరు? మేము హైదరాబాద్ నుండి అండి. బాగున్నారా? ఆంజనేయులు గారు కొత్తగా వచ్చినట్లయితే లైవ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉమా గారు శారీ చాలా బాగుందండి. Thank you so much అండి. Please like and subscribe my channel. Anjaneyulu గారు ఏం తిన్నారు? మంత్రాలయం మేము చాలాసార్లు వచ్చినామండి. మేము పుట్టినప్పటి నుండి మా నాన్న వాళ్ళు సంవత్సరం సంవత్సరం తీసుకెళ్లే వాళ్ళు మంత్రాలయంకి. Like done, thank you so much అండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీధర్ గారు హాయ్. హాయ్. నా పేరు శ్రీధర్. శ్రీధర్ గారు హాయ్ అండి. లంచ్ చేసిర్రా? మ్యారేజ్ డే ఎలా సెలబ్రేట్ చేసుకుర్రు? మా వైఫ్ నా మీద గొడవ పడుతున్నారు అన్నారు. మీ ముక్కు పుడక బాగుందండి ఉమా గారు. మీరు ఉమా గారు ఈ శారీలో కూడా బాగున్నారు, చాలా క్యూట్గా. Thank you so much అండి ఆంజనేయులు గారు. హా, మీరు తిన్నానండి. మీరేం తిన్నారు? మీ పేరండి? ఉమా అండి, ఉమా. లైవ్ లైక్ చేయండి శ్రీధర్ గారు. ఒక్క లైక్ కూడా రాలేదు. ఆంజనేయులు గారు లైక్ చేసిర్రా?
హాయ్ రా సరిత గారు. Hi Priyadarshini sister, good afternoon. ఎలా ఉన్నారు? బాగున్నారా? లుకింగ్ బ్యూటిఫుల్ రా today. Thank you sister. Dressing super. Thank you sister, thank you, thank you. ఏం చేసిర్రు వంట? లంచ్ అయింది మా. ఏం తిన్నారు సిస్టర్? నేనుంటే ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చిన. ఉమా గారు లైక్ చేసామండి, మీరు చూడలేదు అనుకుంటా. అవునా? ఇప్పుడు కనిపిస్తుంది వన్ లైక్. మీకు టూ లైక్స్ చూపిస్తున్నాయా? రొయ్యలు టమాటా కర్రీ, రొయ్యలు గోంగూర. Okay okay sister. నేను ఫంక్షన్ ఉంటే వెళ్ళేసి వచ్చిన, మటన్ బిర్యానీ తిన్నా. హాయ్ మా. హాయ్ మ్యామ్. శ్రీధర్ గారు అంటున్నారు హాయ్ మ్యామ్ అని. ప్రియదర్శిని సిస్టర్. మాకు రా రొయ్యలు బాగా దొరుకుతాయి. అవునా సిస్టర్? దిల్షేప్ క్లిక్ చేస్తుర్రు. అలాగే లైవ్ లైక్ చేయండి. ఉమా గారు మీరు ఎక్కడి నుండి లైవ్ అండి? నేను హైదరాబాద్ నుండి అండి. హాయ్ శ్రీధర్ గారు అంటున్నారు ప్రియదర్శిని సిస్టర్. ఏమై ఇంత ఘోరంగా ఉంది లైవ్, వ్యూసే లేవు ఈరోజు. Hello hi friends, hi hi, like done, thank you so much Balayya గారు. Welcome to our live. ఎక్కడి నుండి?
Welcome friends, welcome welcome to our live. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్స్ చేయండి అబ్బా. Welcome welcome to our live. Three members ఉన్నారు. హాయ్. <laughs> అవును కదా సిస్టర్, అసలు లేరు, వ్యూసే లేవు కదా. అమ్మ తల్లి, సండే ఈ టైంలో లైవ్ పెడితే ఎలా రా బాబు? హాలిడే బిర్యానీలు ఫిష్లు తిని స్లీపింగ్ మోడ్లో ఉంటారా బాబు. అవును కదా సిస్టర్. నేను కూడా కొంచెం నేను తక్కువ నేను కూడా కొంచెం నేను తక్కువ కాదులే. స్లీపింగ్ మోడ్ వస్తుంది అంటున్నారా? Fifth like, so beautiful, thank you అండి బాలరాజు గారు. ఏం తిన్నారు బాలరాజు గారు? హెడ్ బాత్ చేసి ఆరబెట్టుకుంటున్నాను. Okay sister. సండే రోజు ఆఫ్టర్నూన్ టైంలో పెట్టొద్దు, అయితే ఈవినింగ్ టైంలో పెట్టాలి ఇప్పటి నుండి. చికెన్ తిన్నారా సండే అని? ఇంకేంటి బాలరాజు గారు? అసలు ఎండ లేదురా. ఎండానా? మా సైడ్ ఎండ ఉంది సిస్టర్. బెంగళూరు నుండి. ఓకే ఓకే, పాత వాళ్ళే కదా మీరు బెంగళూరు నుండి. బాలరాజు గారు నిన్న మొన్న కామెంట్ చేసిరుగా. అవునుమా, మా సైడ్ అయితే ఎండ ఉంది సిస్టర్. ఎండ అట్నే ఉంది, చల్లగా అంటే మరీ అంత చల్లగా ఏం లేదు, మామూలుగా ఉంది.
Welcome friends, welcome welcome to our live. Saritha sister, Saritha గారు సిస్టర్లా ఉన్నారు. అవునా? Thank you sister. Sister మీరు ఏదో పాట చెప్పారు కదా, ఈరోజు పాడతా. ఏం చేస్తారంటే మీరు ఏదన్నా ఒక షార్ట్కి కామెంట్ చేయండి, మీరు ఏ సాంగ్ చెప్తున్నారో ఆ సాంగ్ నేను పిన్ చేసి పాడతా, ఓకేనా? ఓకే మా డన్. ఏమా ఇంత ఘోరాతి ఘోరంగా ఉంది. మంచిగా రెడీ అయినప్పుడే వ్యూస్ రావు, ఏదో మామూలుగా డైలీ రెడీ అవుతాను చూడు, అప్పుడే మంచిగా వ్యూస్ ఉంటాయి. చెప్పాను గారా. హాహాహా. ఏం చేద్దామబ్బా, కట్ చేద్దునా? అయ్యో వద్దు. ఇంకేం ప్రియదర్శి సిస్టర్, ఉమాశంకర్ గారు రాలేదేమో, ప్రియాంక రాలేదు, రవితాత రాలేదు, రిక్కి గారు ఉన్నారా అంటున్నారు ప్రియదర్శిని సిస్టర్. నా ప్రియదర్శిని ఎక్కడా అనుకుంటూ వచ్చేస్తారు ఇక. నా ప్రియదర్శిని ఎక్కడా, ప్రియదర్శిని నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు ప్రియదర్శిని, నీకు కుక్కల మీద ఉన్న ఇంట్రెస్ట్ నా మీద లేదు కదా ప్రియదర్శిని అంటాడు ఇక అడ్డొచ్చి ఇప్పుడు. సండే ఆఫ్టర్నూన్ లైవ్ ఆలోచించు.
అవును సిస్టర్, ఈవినింగ్ టైంలో పెడతా. ఈవినింగ్ టైంలో నాకు ఇంట్లో పని ఉంటుంది, ఏదైనా చేసుకోవాలి నైట్కి, అదే ఉంటుంది కదా. మాయా ముస్కరస్త మాయా ముస్కరస్త మాయా ముస్కరస్త మాయా మాయా. అవును. ఈ బ్లౌజు నాకు అసలు పట్టకపోతుండే సిస్టర్ అనేసి పక్కకు పెట్టేసిన. ఇప్పుడు కొద్దిగా సన్నగా అయినా కదా, ఇప్పుడు పట్టింది. ఏవైనా బ్లౌజులు పట్టకపోతే దానిని అట్టనే పట్ పక్కకు పెట్టేసి సన్నగా అయ్యి మళ్ళీ వేసుకుంటా, అంతేగాని కుట్లిప్పను దాన్ని. చాలా బాగున్నావురా. Thank you sister. మాయా ముస్కరస్త మాయా ముస్కరస్త మాయా ముస్కరస్త మాయా మాయా. నిన్నే చూడాలని. హెయిర్కి ఒక మంచి టిప్ చెప్పండి సిస్టర్. అసలు జుట్టు ఊడనే ఊడొద్దు. నువ్వు రాకముందు జీవితం. ఓకే, తప్పకుండా చేస్తా. అందుకే మీరు కామెంట్ చేయండి, మీ పేరు పిన్ చేసి మరి పాట పాడతా. ఈ పాట ప్రియదర్శి సిస్టర్ కోసం అని. నువ్వు రాకముందు జీవితం గురుతైన లేదుగా, నేను తలుచుకున్న క్షణం. టీవీలో చూసుకొని లిరిక్స్ ఉంటాయి కదా, లిరిక్స్ పెట్టుకొని పాడతా. మాయా ముస్పరస్త మాయా ముస్పరస్త మాయా మాయా మాయా. ఆ పెట్టండి సిస్టర్, తప్పకుండా యూజ్ చేస్తా. మరి జుట్టు మొత్తం పోతుంది సిస్టర్, అసలు నాది చాలా పెద్దగా ఉండే జుట్టు. నేను బాడీ మీద చూయిస్తున్నాను కానీ ఇప్పుడు హెయిర్ మీద చూయిస్తలేను.
టూ మెంబర్స్ ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. ఎవరబ్బా? ఒకరేమో ప్రియదర్శిని సిస్టర్, ఇంకె ఇంకొకరు ఎవరు? మా శ్రీవారా ఏమి? నార్త్ సైడ్ అమ్మాయిలు లాగా ఉన్నావు. అవునా sister? Thank you sister, thank you, thank you so much. మీరు మరీ నన్ను పొగడేస్తున్నారు ఈరోజు. మా శ్రీవారే అయి ఉండొచ్చు. లేదు మా, నిజంగా super. Thank you sister, thank you so much. ఏమైంది బా, ఎవ్వరు లేరేంటి? అబ్బా అబ్బా అబ్బబ్బా. మీ లైవ్ చూస్తున్నారా? చూస్తాడు. నేను ఇంట్లో ఉన్నా, బెడ్రూమ్ లో ఇక్కడ లైవ్ చూస్తున్నా కూడా ఆయన బయట ఉండి చూస్తాడు. అంటే ఏమన్నా వర్క్ ఉంటే తప్పదు కానీ, ఏం గిరాకు లేకపోతే గాని చూస్తాడు. కొంతమంది అయితే డ్యాన్సులు వేస్తారు సిస్టర్ ఇప్పుడు లైవ్ లో, వ్యూస్ ఎక్కువ వస్తాయి అనేసి డ్యాన్సులు వేస్తుర్రు. చెప్పానుగా రెస్ట్ మోడ్ లో ఉంటారు. కాదు సిస్టర్, డ్యాన్స్ చేస్తుర్రు ఇప్పుడు. ఒక ఆమె అయితే డ్యాన్స్ చేస్తే వాళ్ళ ఆయన వెనక నుండి అని మ్యూజిక్ ఇచ్చేటోళ్ళు మస్తు ఫేమస్ అయ్యారు ఇప్పుడు. ఇంకొక ఆమె ఆమెను చూసి ఇంకొక ఆమె డ్యాన్స్ చేస్తూ ఉంది ఊర్లో, ఊరో ఊరు ఊరు ఏదో ఊరు వాళ్ళది. చూసే ఉంటారు కావచ్చు మీరు వాళ్ళ లైవ్లు. నువ్వు రాకముందు జీవితం గురుతైన లేదుగా, నిన్ను తలుచుకున్న క్షణమే. వాళ్ళు అవునుమా, వాళ్ళు బాగా ఫేమస్ అయ్యారు, చూశాను. అవును సిస్టర్, మస్తు ఫేమస్ అయిపోయారు వాళ్ళు. డ్యాన్స్ చేసి చేసి ఇద్దరు హస్బెండ్ వైఫ్.
థర్టీ థౌజండ్ అంటనా మంత్లీ ఇన్కము? వామ్మో! యూట్యూబ్ మనీ అంట. అవునా? మేలే చూడు సిస్టర్. అట్లా రావాలి వస్తే. నాకు ఎప్పుడు వస్తాయో ఏమో. అంత కాకపోయినా అందులో సగం వచ్చినా చాలు నాకు. నేను అప్పటి నుండి లైవ్ తీసింటే ఇప్పుడు కల్లా నా మానిటైజేషన్ అయిపోవు. అవునా? ఇక్కడ వాస్తు బాగాలేనట్టుంది, ఇక్కడికి పోదాం వాస్తు. నా వాస్తు ఇదే రోజు. ఇది నా వాస్తు. తమన్ గారు కూడా నేర్చుకున్నారంటనా? నేర్చుకున్నారు. తమన్ గారు కూడా మెచ్చుకున్నారంటనా? అబ్బా అబ్బబ్బా. చాలా మంది తీస్తున్నారు సిస్టర్ ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళని, వాళ్ళ అది వాయిస్ పెట్టుకొని చేస్తున్నారు కదా. ఎస్. జబర్దస్త్లో కూడా వెళ్ళారు, ప్రోగ్రామ్ చేశారు. అవును చూసినాను సిస్టర్. జబర్దస్త్లో చూసిన, శ్రీదేవి డ్రామా కంపెనీలో చూసిన.
పాపం కష్టపడ్డారు మా ఇద్దరు. అదే సిస్టర్, బాగా కష్టపడ్డారు. సిస్టర్, లైవ్ ఈవినింగ్ పెడతా. అవును, వాళ్ళకి తెలిసింది వాళ్ళు చేశారు. చూద్దామా, కొద్దిసేపు వస్తారేమో ఎవరన్నా. ఓకేమా. వద్దు మా, టైం వేస్ట్ అంతేనా? ఈవినింగ్ పెడతాలేండి సిస్టర్ లైవ్ మళ్ళీ, ఓకేనా?